భగవాన్ శ్రీ సత్యసాయిబాబాను ఆదర్శంగా తీసుకుని ప్రతి వ్యక్తి సమాజ సేవ చేయాలని శ్రీ సత్యసాయిబాబా శత జయంతి వేడుకల్లో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్లు తెలియజేశారు. ఆదివారం తిరుపతిలోని పద్మావతి నగర్లోని భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శత జయంతి వేడుకలు రాష్ట్ర ప్రభుత్వం మరియు సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఘనంగా నిర్వహించబడ్డాయని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ దేశం నలుమూలల్లో పాటు ప్రపంచ వ్యాప్తం నుంచి భక్తులు భారీ ఎత్తున విచ్చేసి బాబా ఆశీస్సులు పొందుతున్నారని తెలిపారు. ఈ సందర్భంగా తనకు కూడా ఈ మహోత్సవాలలో పాల్గొనే అవకాశం దక్కడం ఎంతో గౌరవం, ఆనందంగా భావిస్తున్నానని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం శత జయంతి ఉత్సవాలను రాష్ట్ర పండుగగా ప్రకటించి పుట్టపర్తి కేంద్రంగా విస్తృత ఏర్పాట్లు చేసిందని తెలిపారు. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి తదితర ప్రముఖులు గత కొన్ని రోజులుగా పుట్టపర్తిని సందర్శించారని తెలిపారు. సత్యసాయి సేవా ట్రస్ట్ చేపట్టిన సేవా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా విశేషంగా నిలిచాయని, ముఖ్యంగా అనంతపురం జిల్లా కరువు పరిస్థితుల్లో ఉన్న గ్రామాలకు భారీ స్థాయిలో శుద్ధి చేసిన త్రాగునీటిని సరఫరా చేయడం, పలు ఆధునిక ఆసుపత్రుల నిర్మాణం, ఆరోగ్య సేవలు, విద్యా సేవలు అన్ని ట్రస్ట్ సేవా భావానికి నిలువెత్తు నిదర్శనాలని, శిక్షణా సమయంలో ఐఏఎస్లకు తనకు పుట్టపర్తిలోని సేవా కార్యక్రమాలను దగ్గరగా చూసే అవకాశం లభించిందని, తమ కుటుంబ సభ్యులు కూడా అక్కడికి వైద్య సేవా కార్యక్రమాలు అనేకసార్లు పొందారని తెలిపారు. సేవే లక్ష్యం, సేవే మార్గమాన్ని బాబా సందేశాన్ని ప్రతి సేవా కార్యకర్త ప్రజలందరికీ చేరవేసి పనిచేస్తుండడం అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి సేవా సమితి కన్వీనర్ చక్రవర్తి, జాయింట్ కన్వీనర్ మురళి, సభ్యులు కె రెడ్డి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.